తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను నల్గొండలో టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. జన్మదిన వేడుకలలో భాగంగా నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నప్రసాద వితరణ గావించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా నల్గొండ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జి ఎల్వి యాదవ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేసి సుమారు నాలుగు వందల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. ఆయన దేశంలోనే విజనరీ లీడర్ అని, బడుగు బలహీన వర్గాల నాయకుడని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు హైదరాబాద్కు ప్రపంచంలో గుర్తింపు తీసుకొచ్చారని అన్నారు. హైటెక్ సిటీ నిర్మించి సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చేయడం ఆయనకే దక్కిందన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు, శంషాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, జీనోమ్ వ్యాలీ, మైక్రోసాఫ్ట్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టి తెలంగాణను అభివృద్ధి పదంలో దేశంలో ముందు వరుసలో ఉంచారని తెలిపారు. ఆయన సృష్టించిన సంపదతోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం రాష్ట్రాన్ని నడుపుతూ గొప్పలు చెప్పుకుంటున్నారని ఆరోపించారు. ఆయన పాలనలో ఎన్నో సంస్కరణలు చేసి దేశంలోనే ఉత్తమ ముఖ్యమంత్రిగా గుర్తింపు తెచ్చుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూరెళ్ల విజయ్ కుమార్, గుండు వెంకటేశ్వర్లు, ఎంకేఐ సిద్దిక్, ఎంఏ రఫీక్, మహేశ్వరం గోపాల్, కొండేటి దయాకర్, కంచనపల్లి క్రాంతికుమార్, గంగాధర స్వరాజ్, ఆరెళ్ల కొండల్, దాడి మధుసూదన్ రెడ్డి, తిరుపతయ్య, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.